ఏమిటే ఇది? డ్రీమ్ సీన్ లో వచ్చినట్టుగా చాలా స్లోగా వేస్తున్నావు.
దీనికి మాత్రం తక్కువ లేదు. జుట్టు కత్తిరించుకోమంటే వింటున్నారా?
ఊరుకోవే. టూ థౌజండ్ నైన్ లో ఇదే ఫ్యాషన్. అప్పుడు మన హీరో మహేష్ బాబు కూడా ఇదే స్టైల్లో ఉంటాడు. అది మాత్రమే కాదే, పౌరోహిత్యం చేసేవాళ్ళు ఇలా సిగబెట్టుకోవాలని ఒక ధర్మం అంటూ ఉంది కదా.
అదైనా సరిగా చేస్తున్నారా? ఎక్కడికి వెళ్ళినా గొడవ పెట్టుకుని వస్తున్నారు.
ఏం చేయమంటావే, పోయిన వారం నేను పెళ్లి చేయడానికి వెళ్ళినప్పుడు తాళి తీసి ఇచ్చేటప్పుడే పెళ్లి కొడుకు ముఖాన్ని క్లోజ్ షాట్ లో చూశాను, షాక్ అయిపోయాను. ఆ బడవారాస్కలకి పోయిన నెలలో నేనే దగ్గరుండి పెళ్లి జరిపించాను. వచ్చేసింది చూడు నాకు టెన్షన్. హోమగుండంలోంచి ఒక ఇడుగురాయి తీసుకుని, ఏరా ఎంతమంది ఆడవాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తావని వాడి మొహం మీద పెళ్ళిలో ఒకటి పెట్టాను. అంతే, బడబడా రక్తం కారింది. తర్వాత ఆగిందనుకో.
ఏంటి రక్తమా?
లేదే, పెళ్ళే ఆగిపోయింది.
చాలు చాలు, ఈ రోజు చేసే గణపతి హోమం అయినా ఆటంకం లేకుండా చేసిరండి.
నువ్వు జుట్టుకు ముడివేయవే, నేను కుమ్మేసి వస్తాను.
చించారులే, వెళ్ళండి.
ఏమిటి ఫుట్బోర్డ్ మీద ప్రయాణం చేసే కుర్రాళ్ళు కనిపించట్లేదు? డీసీ స్వామి వచ్చాక ఫుట్బోర్డ్ మీద ప్రయాణం చేస్తే జీన్ ప్యాంటు చిరిగే వరకు కొడుతున్నాడుగా, అందుకే. అయ్యో నా చైను, నా చైను! అయ్యో
డ్రైవర్ బండిని పోలీస్ స్టేషన్ పోనీ. ఎవరిని వదలొద్దు, అందరిని వెతకండి. బామ్మగారు రండి రండి, లైన్లో నిలబడండి, వెళ్ళండి.
దొంగల మొహాలు మీకు తెలీదా? మేము దొంగలా కనిపిస్తున్నావా?
అవునవును, మీరు మొహం చూసాక కర్రపడి కొట్టింది.
ఏంటే గొడవ అక్కడ?
Chain snatching sir.
Check చేయకుండా ఇలా నిలబెట్టారేంటే?
ఏంటి నవ్వులు మింగేసేలా చూస్తున్నాడు?
జేబు చూపించరా.
కాలేజీకి టైం అవుతుంది, ముందు మమ్మల్ని చెక్ చేసి పంపించండి.
ఇదిగో పరమశివం, వాళ్ళు పంపించేవయ్యా.
సార్, లేడీస్ని వెతకడానికి లేడీ కానిస్టేబుల్స్ వస్తున్నారు సార్.
వాళ్ళెప్పుడు వస్తారు, మేమెప్పుడు వెళ్ళాలి?
పర్వాలేదు, పంపించేయి.
సార్, నా వృత్తి ధర్మానికి ఎవరు అడ్డు వచ్చినా సరే నేను ఊరుకోను. ఎందుకంటే నేను పోలీసుని కాదు, పోకిర్ని.
ఇక మీరు వెళ్ళొచ్చు మేడం.
బస్సు
అందరినీ చెక్ చేసిన తర్వాత పంపిస్తాం.
మరి మేమెలా వెళ్ళడం?
ఆటోలో వెళ్ళండి.
డబ్బులు లేవు.
ఏమండి, కాలేజీకి వెళ్ళే అమ్మాయి ఇరవై రూపాయల చేతిలో ఉండవా?
ఇరవై రూపాయల? బస్సులో వెళ్ళడానికి బస్ పాస్ ఉంది. ఒకవేళ అది పోతే వెళ్ళడానికి రావడానికి ఐదు రూపాయలు ఉన్నాయి. మధ్యాహ్నం తినడానికి పెరుగన్న ఆవకాయ పచ్చడి. ఇవన్నీ ఉండగా కాలేజీకి వెళ్ళే అమ్మాయికి డబ్బులు ఎందుకు?
సరే, డబ్బులు నేనే ఇస్తాను. ఓయ్, ఆటోని పిలవయ్యా.
ఇతరుల సొమ్ము మాకే అక్కర్లేదు.
ఓకే మేడం, అప్పుగా ఇచ్చారనుకోండి, తర్వాత తీసుకుంటారు.
సార్ లైన్లో పెడుతున్నట్టున్నాడే. సార్, డైలీ లేటుగా పోవటం వల్ల నా భార్య టోటల్గా పస్తు పడుకోబెడుతుంది సార్. ఇవాళ అయినా కొంచెం తొందరగా వెళ్దాం సార్.
ఉండవయ్యా, సెకండ్ షో వదలని.
ఈయన పెళ్లి చేసుకోడు, కచేరీ చేయడు, మన ప్రాణాలు తీస్తున్నాడు.
ఏంటి సణుగుతున్నావు?
ఏం లేదు సార్, బ్యాచిలర్ లైఫ్ గురించి గొప్పగా చెబుతున్నాను సార్.
ఎవరండి అది? ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు?
సినిమాకు వెళ్ళొస్తున్నాను సార్.
సినిమాక? లేడీస్ ఒంటరిగా? మీ వారు రాలేదా?
రాలేదు సార్.
ఇల్లెక్కడా?
బందర్ రోడ్డు.
బందర్ రోడ్. అంత దూరం చీకట్లో వెళ్తారా? ఇదిగోండి, ఇది తీసుకోండి.
వద్దు సార్, పర్వాలేదు.
పర్వాలేదు, తీసుకోండి అమ్మా. పొద్దున్నే మీ ఆయన చేత స్టేషన్కి పంపించండి.
తీసుకోండి.
అలాగే సార్, వస్తా సార్.
ఇదిగోండి, మన వైఫ్కి చాలా సాయం చేశారు సార్, కృతజ్ఞతలు.
మన వైఫా? నువ్వు అసలు మగాడివేనా? ఒకటి పెళ్ళాంతో సెకండ్ షో సినిమా కట్టడానికి బొట్లో శక్తి ఉండాలి, లేదా ఒంటరిగా వెళ్ళరావని చెప్పడానికి మనసులో ధైర్యం ఉండాలి. రెండు లేకుండా ఎందుకే పెళ్లి చేసుకున్నావా? పెళ్ళాన్ని ఒంటరిగా సినిమా పంపించి దొంగతనం జరిగింది, దోపిడీ జరిగింది, బలాత్కారం జరిగింది అని వచ్చి కంప్లైంట్ ఇవ్వు. ఓయ్, మన దేశంలో యాభై ఐదు కోట్ల మంది ఆడవాళ్ళు ఉన్నారు. అందరికీ ఒక్క పోలీసులు కాపలాకి పెట్టగలమా? పరమశివం, ఇక మీద పెళ్ళాలని ఒంటరిగా సెకండ్ షోకి పంపించే మొగులను పట్టుకుని బొక్కలో.
సార్. Yes sir. పెళ్ళైతే కదా మా బాధలు చేసేది మీకు.
ఏమిటి?
ఏం లేదు సార్, లైట్ వెలుగుతుందా లేదా అని చూశాను.
తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది, ఆ తెలుగు జాతి మనది.
ఏంటండి, ఎవరు వీళ్ళంతా?
ఏమిటి వీళ్ళ పిల్లలే? పాపం అలసిపోయి వచ్చారు, భోజనం వడ్డించు.
అయ్యో అయ్యో, అపచారం అపచారం.
ఏంటి అపచారం? ఏంటది తాతగారు నాలుక పీక్కుంటున్నారు, స్ట్రోకా?
వాకండి, కాకులకి అన్నం పెడుతున్నారు.
ఓ, కాకులకు పెడతారు గాని వీళ్లకు పెట్టరా?
కాకులు మన పితృదేవతలు, తాత ముత్తాతలు.
తాత ముత్తాతల అంటే సాదా కాకి మీ గ్రాండ్ ఫాదరా, బొంత కాకి మీ గ్రేట్ గ్రాండ్ ఫాదరా? ఎవరి దగ్గర వదులుతున్నారు రీలు?
శాస్త్రాన్ని అవమానించకురా చండాలుడా.
క్షమించండి తాతగారు, కాకి ఎక్కడైనా దొంగిలించో ఏరుకునో కడుపు నింపుకుంటుంది. అంతేకాకుండా వాటిని కాపాడడానికి బ్లూ క్రాస్ కూడా ఉంది. కానీ ఇలాంటి అనాథలకు, చదువు లేని వాళ్లకు జ్ఞానం ఇవ్వడానికి మనలాంటి వైట్ క్రాస్ మాత్రమే ఉంది. తాత, మీరు కాకి పెట్టే ఫుడ్ వల్ల నాయకులంతా ఎంత డిస్టర్బ్ అవుతున్నారో తెలుసా?
ఏమిట్రా నువ్వు అనేది?
అవును, మీ దగ్గర సాంబార్ అన్నం తిని బయలుదేరుతోంది. ఇక్కడి నుంచి ట్రావెల్ చేసి లబ్బిపేటలో పాసిపోయిన మసాలా వడ తింటోంది. అక్కడి నుంచి you turn చేసి బాయ్ కొట్లో మటన్ పీస్ కూడా తింటోంది. అన్నీ కలిసి దాని కడుపులో గందరగోళం చేసి చివరికి ఈ కాకి వెళ్లి ఏ నాయకుడి తల మీద కూర్చుని ఈ విధంగా కక్క వెళ్ళిపోతుంది.
ఏమయ్యా, యాభై రూపాయలు అంటున్నావు, పోయా పోపో.
సార్.
సార్ లైసెన్స్ అడిగాను సార్, లేదన్నాడు, వార్నింగ్ ఇచ్చి వదిలేను సార్.
నమ్మేశాను, నేను నమ్మేశాను. ఎందుకయ్యా యాభై రూపాయలు అడిగి పోలీసులు పరువు తీస్తావు? అడిగేదేదో ఐదు వందలు అడుగు. అప్పుడే డబ్బులు ఇవ్వడానికి భయపడి వాడు లైసెన్స్ తీస్తాడు, నువ్వు చేయి చెప్పాల్సిన అవసరం ఉండదు.
డబ్బు తీసుకోమంటున్నాడా వద్దంటున్నాడా ఏం అర్థం కావటం లేదే.
ఏంటి రెండు రోజుల నుంచి డల్గా ఉన్నావు? ఏ డీసీ ఇక్కడే ఉన్నారే.
ఆటో డబ్బులు ఇచ్చేసేస్తాను.
ఏ బస్సు వెళ్ళిపోతుందేమో.
వెళ్ళేలోపు వచ్చేస్తాలే.
అది ఎప్పుడంట?
వచ్చే నెల పదో తారీఖు తీర్పు అంట సార్.
సరే, నెక్స్ట్ వీక్ లీవ్ అడిగా కదా, నాకు గుర్తు చేయ ఒకసారి.
అలాగే సార్.
హలో, ఏంటండి?
ఏం లేదు, ఆ రోజు ఆటోకి డబ్బులు ఇచ్చారు కదా, ఇరవై రెండు రూపాయల యాభై పైసలు, ఇదిగోండి.
హలో హలో, నలభై ఐదు రూపాయలకు బదులు ఇరవై రెండు రూపాయల యాభై పైసలు ఇస్తే ఏమిటి?
అదేంటండి, మీటర్లో ఇరవై రెండు రూపాయల యాభై పైసలేగా పడింది.
దింపేసి వచ్చి నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, దానికి కలిపి నలభై ఐదు రూపాయలు.
అయ్యో, ఇరవై రెండు రూపాయల యాభై పైసలు కూడబెట్టడానికి రెండు రాత్రులు సరిగ్గా నిద్రపోకుండా అరవై కారపొడి ప్యాకెట్లు చేశాను తెలుసా?
భువనా,
అయ్యో, నా బస్ వెళ్ళిపోతుంది. నేను ఇప్పుడు ఎలా వెళ్ళను?
ఆటోలో వెళ్ళండి. ఓయ్, ఇలా ఎంతమంది బయలుదేరారు ఒకటి?
ఆటోకి డబ్బు
మీ దగ్గర డబ్బులు ఉండవు. వెళ్ళడానికి రెండున్నర, రావడానికి రెండున్నర, ఐదు రూపాయలు చేతిలో ఉంటాయి. మధ్యాహ్నం తినడానికి పెరుగన్నం ఆవకాయ ఏదో ఒకటి.
లేదు లేదు, ఈరోజు ముద్దపప్పు అప్పడాలు తీసుకొచ్చాను.
అంతకుమించి చదువుకునే అమ్మాయికి చేతిలో డబ్బులు ఎదుగుని అంటారు అంతే కదా. ఇదిగోటే మీ డబ్బులు బట్టి మీరే ఉంచుకోండి. ఏ ఆటో ఎక్కడి మొత్తం కలిపివ్వండి.
మీ డబ్బు?
ఏ ఆగు, నీ పేరేమిటి?
శివండి.
ఏ ఏరియా?
గుణదల.
స్టేషన్ నెంబర్ తెలుసు కదా?
తెలుసు సార్.
దింపేశాక నాకు ఫోన్ చేసి చెప్పు.
అలాగే సార్.
వెళ్ళు. జనార్దన్.
Yes sir.
బండి తీసుకుని ఆటోని ఫాలో చేయండి.
మిమ్మల్ని ఎందుకు ఫోన్ చేయమని చెప్పారు?
నేను చూడటానికి రౌడీలా కనబడుతున్నాను కదమ్మా, అది ఆయన డౌట్. ఏంటి నీకు కావాల్సిన వాళ్ళమ్మా అంత ప్రేమ చూపిస్తున్నారు?
అలాంటిదేం లేదులే.
మరి అంత ప్రేమ లేకపోతే పోలీసులు ఎందుకమ్మా నన్ను ఫాలో అవ్వమని చెప్తారు? సార్ వచ్చిన తర్వాత విజయవాడ రూపురేఖలే మారిపోయాయమ్మా. రౌడీల ఆటలు సాగడం లేదు. ఆటోలు తిరుగుతున్నాయి కానీ మీటర్ మీద ఎవరో ఎక్కువ ఇవ్వడం లేదమ్మా. నిజాయితీ గల ఆఫీసరు, అందుకే అందరికీ హడలమ్మా.
నేనంటే ఆయనకి ఎంత ఇదో తెలుసా?
పోలీసుడితో ఫ్రెండ్షిప్ అంటే వదిలేసేయి, లేదంటే బామ్మకు చెప్తాను.
బామ్మతో చెప్తే నాకేంటి, స్వామితో చెప్తే నాకేంటి?
అతను చాలా రఫే.
ఆయన చూడటానికి రఫ్, కానీ మంచి మనసు.
ప్రియా, రేపు ఫంక్షన్కి ఎవరు వస్తున్నారో తెలుసా? Deputy commissioner Swami.
ఏంటి అన్నగారు ఈ టపాసు రావుడికి పని లేకుండా చేశారే? ఇంతకుముందు అక్కడక్కడలా సౌండ్ వినపడితే ఉండయి, ఇప్పుడు అసలు ఎక్కడా సౌండ్ వినపడకుండా చేసేసారే.
నీకు బాంబులు పెట్టడం తప్ప ఇంకోటి తెలియదా ఏంట్రా? నరసరావుపేట అండర్ గ్రౌండ్ బాంబుల ఫ్యాక్టరీకి నిన్ను ఓనరం చేస్తే బుర్ర బాంబుల్లోనే తొట్టేసేసి ఈ చెరువు గట్టు కరెంటు బోల్లో నుంచున్నావా?
ఎవరికన్నా స్పాట్ పెట్టాలన్నప్పుడు తప్పితే మేము మీకు గుర్తు రావాలండి, అంతే కదా.
రేయ్, ఈయన వదిలేస్తే మనకే బాంబు పెట్టేట్టున్నాడు. నేను నరసరావుపేట బస్సు ఎక్కిచ్చేయండి.
రండి, బస్ స్టాండ్కి వెళ్దాం.
అవసరం వచ్చినప్పుడు పిలుస్తాలే.
నమస్తే అండి.
నమస్కారం సార్.
అయ్యగారు
స్నానం చేస్తున్నారు. మామూలుగా అందరూ రెండు నిమిషాలు ఊపిరి ఉపయోగపడతారు, అన్నగారు పది నిమిషాలు ఉపయోగపడతారు కదా.
ఏంటయ్యా స్వామి, ఏంటంటే చూస్తున్నా? నువ్వు వచ్చింది నాకెట్ట తెలిసిందేనా? పది అడుగుల లోతు నీళ్ళల్లో ఉన్నా గట్టు మీద ఉన్నోళ్ళల్లో తుమ్మింది ఎవడో దగ్గింది ఎవడో ఇట్టే చెప్పేయగలను. చిన్నప్పటి నుంచి మనకు మునకేత అలవాటు కదా, అందుకని మనకు అలుపు తెలవదు సలుపు తెలవదు. ఈయన నేనే ఎమ్మెల్యే చేసే స్వామి. వీడు అయిన తర్వాత కృష్ణా జిల్లాలో హైదరాబాద్ తరలిస్తాను పెద్ద లెక్చర్లు ఇచ్చేస్తున్నాడు. అలా చేస్తే బాగుంటుందని కృష్ణా జిల్లా జనం గొడవ చేసేస్తున్నారు. సీఎంఏ ఎక్కడెక్కడ ఏం మాట్లాడాలో నన్ను అడిగి నేను మాట్లాడమన్నట్టు మాట్లాడేవాడు. నువ్వు ఒక్క విషయం తెలవకుండా మాట్లాడుతున్నావు. ఎప్పుడైనా నేను స్నానం చేసిన తర్వాత కృష్ణీళ్ళు అందరికీ వెళ్తాయి. నువ్వేమనుకోక స్వామి, నాదే పెట్టేసేయే కాదు కొట్టేసేయి కూడాను.
వీడి బ్యాచ్ అంతా సుమోల్లో తిరుగుతుంటే ఈడేంటి ఎంబ్యాడ్లో తిరుగుతున్నాడు అనుకుంటున్నావా? కారు మారిస్తే కైలాసానికి వెళ్ళిపోతామని జ్యోతిష్యుడు చెప్పాడులే.
పెరుమళ గారు, ఆ ఇరవై ఐదో వార్డు కౌన్సిలర్ నాగరాజు మీ పేరు చెప్పి టెన్షన్ పెడుతున్నాడు.
ఏయ్, ఎవరా నాగరాజు? నాకు తెలియకుండా రాజకీయాలు చేస్తున్నాడు. ఒకసారి ఇంటికి రమ్మను, ఆయన నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
వస్తా.
డిప్యూటీ కమిషనర్ ఏం చేయాలన్నా నన్ను అడిగే చేస్తుంటాడు.
ఈ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలలో పాల్గొనడానికి విచ్చేసిన ముఖ్య అతిథి జిల్లా జడ్జి గారిని, డిప్యూటీ కమిషనర్ స్వామి గారిని, గారిని మా కళాశాల
మీరు విజయవాడ వచ్చిన తర్వాత నేరాల సంఖ్య బాగా తగ్గింది. మీకు ఎలాంటి సహాయం కావాలన్నా ఏం కావాలన్నా అడగండి. ఒక జడ్జిగా నా సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటాయి.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
Thank you sir.
ముందుగా డిప్యూటీ కమిషనర్ స్వామి గారిని మాట్లాడమని అభ్యర్థిస్తున్నాం.
Excuse me. విజయవాడలో నాకు నచ్చింది దుర్గమ్మ గుడి.
జాగ్రత్త, తర్వాత నువ్విస్తూ ఉంటాడేమో.
అంతకంటే నాకు ఎక్కువగా నచ్చింది ఈ ఊరి అమ్మాయిలు. తప్పుగా అనుకోకండి, మీ ధైర్యం నాకు నచ్చింది. ఈ ఊరి అమ్మాయిలు గొడుగు తీసుకెళ్లే స్టైల్ చూస్తే కత్తి తీసుకెళ్తున్నట్టుగా ఉంటుంది. సాధారణంగా అమ్మాయిలకి ఎవరి వల్ల డిస్టర్బెన్స్? మగవాళ్ల వల్ల. ఒకటి దొంగ అయి ఉంటాడు, లేదా పోకిరై ఉంటాడు. వాళ్ళని చూసి మీరు భయపడకండి. ఆత్మరక్షణ కోసం కత్తి పట్టమంటం లేదు. ఇంట్లో ఉన్న కారపొడే చాలు. ఎందుకంటే కారపొడి అనుభవం నాకు ఉంది.
ఏయ్, నీ గురించే చెప్తున్నాడే.
ఇదే ఊళ్ళో ఇల్లు చూడటం కోసం మఫ్టీలో వెళ్ళిన మమ్మల్ని ఒక అమ్మాయి ఒక అమ్మాయి దొంగ అనుకుని మమ్మల్ని రూమ్లో పెట్టి తాళం వేసి మొహం మీద కారపొడి చల్లింది. తను ఈ కాలేజీలోనే చదువుతోంది.
ఎవరు ఎవరు చెప్పండి, చెప్పండి.
అదిగో అక్కడ నల్లవోణి వేసుకుని నించునుందే ఆ అమ్మాయి. మీరే మీరే మీరుగా స్టేజ్ మీదకి వస్తే బాగుంటుంది.
వెళ్ళవే. ఏ భువన, నిన్నే పిలుస్తున్నారు, వెళ్ళు.
భువన వేదిక పైకి రావాలి.
పోలీస్ శాఖ తరఫున నేను ఆవిడని అభినందిస్తున్నాను. ఈ అమ్మాయి ధైర్యం నచ్చింది, తెలివితేటలు నచ్చాయి. నచ్చారు మీరు, నాకు నచ్చారు.